హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజైతే home made dishwash liquid తయారు చేసుకుంటాం రాండి. ఇంట్లోనే ఈజీగా డిష్వాష్ లిక్విడ్ అయితే నిమ్మకాయలతో తయారు చేసుకుంటాం. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. Home made dishwash liquid తయారీ విధానం చూస్తాం రండి. రాండి వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే నేనైతే సిక్స్ లెమన్ తీసుకున్నాను. ముందు నేను ముందుగా తయారు చేసుకున్నాను లిక్విడ్ అయితే వీడియో కోసం మీకోసం చూపిస్తున్నాను. ఇప్పుడు లెమన్ తీసుకున్న తర్వాత లెమన్ కట్ చేసుకోండి. మీడియం సైజులాగా కట్ చేసుకోండి, మీడియంగా కట్ చేసుకోండి. ఈ లిక్విడ్ అయితే మనకు క్లీన్గా వదిలిపోతుంది, పాత్రలు అయితే క్లీన్గా వదిలిపోతుంది. గ్యాస్ దగ్గర తుడుచుకోవచ్చు, ఇత్తడి పాత్రలు, రాగి సామాన్లు కూడా కడుక్కోవచ్చు, మిక్సీ జారు అలా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే ఒక పది నిమిషాల్లో తయారైపోతుంది. Home made lick home made మనమైతే లెమన్లను ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. Home made dishwash liquid. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. కెమికల్ లేకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోండి, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ముందుగా తయారు చేసుకున్నాను, వీడియో కోసం ఇప్పుడు తక్కువగా మీకు తయారు చేసి చూపిస్తున్నాను. ఇదే ఇప్పుడు చిన్న చిన్న పీసుల్లాగా ఇలా కట్ చేసుకోండి. చూడండి, మీడియం సైజుల్లాగా కట్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్, స్టీల్ బౌల్ తీసుకోండి, ఒక పాత్ర తీసుకోండి. పాత్ర వేసుకొని నిమ్మ తొక్కులను ఇలా చెక్కలు ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక టంబ్లర్ వాటర్ వేసుకోండి. వాటర్ అయితే వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు పెట్టుకొని ఇలా కలపండి. ఒక రెండు నిమిషాల పాటు ఒక స్పూన్ తీసి ఇలా చాక తీసి ఇలా కలపండి. ఇప్పుడైతే కొంచెం ఇది మరగనియ్యాలి. చూడండి, ఇప్పుడు పొంగు రావాలి. ఒక ఐదు నిమిషాలు అయితే ఇది బాగా ఉడకాలి. లెమన్ అయితే కెమికల్ లేకుండా ఈజీగా లిక్విడ్ డిష్వాష్ లిక్విడ్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు నిమ్మ తొక్కులతో. మీరు వీడియోను స్కిప్ చేయకండి. చూడండి, ఇదైతే బాగా వాటర్ అయితే మరగనియ్యాలి. ఒక ఐదు నిమిషాలు అయితే బాగా మరగనియ్యాలి. చూడండి, వాటర్ అయితే కొంచెం బాగా మరిగింది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆరాలి. ఆరిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆరిన తర్వాత మిక్సీకి వేసుకోండి. నైస్గా మిక్సీకి వేసుకోండి. కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకోండి.
మెత్తని పేస్ట్ లాగా వేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి. నైస్గా ఇలా మిక్సీకి వేసుకోండి. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న తర్వాత ఆ బౌల్లోనే వేసుకోండి. ముందుగా యూస్ చేసుకుంటాం దాన్ని. ఆ బౌల్లోనే ఈ పేస్ట్ ఇలా వేసుకోండి. ఇలా వేసుకో ఇలా వేసుకున్న తర్వాత వాటర్ ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ వేసి బాగా కలుపుకోండి. వాటర్ వేసి ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా బాగా ఉండలు లేకుండా బాగా ఇలా కలుపుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. కెమికల్ లేకుండా ఈజీగా లిక్విడ్ అయితే ఇలా తయారు చేసుకోవచ్చు. పాత్రల కడుగు అయితే మనకు తెల్లగా తలతలా మెరుస్తుంది. కెమికల్ లేకుండా ఇది క్లీన్గా చాలా బాగా వదులుతుంది. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకోండి. ఒక మరో కడాయి తీసుకోండి. కడాయి తీసుకున్న తర్వాత క్లాత్ అయితే తీసుకోండి. ఇలా పోసుకొని ఈ జ్యూస్ని ఇలా పోసుకొని ఫిల్టర్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఫిల్టర్ అయితే చేతిలో ఇలా అనుకోండి. చూడండి, లిక్విడ్ అయితే జ్యూస్ లాగా ఇలా వస్తుంది. చూడండి, ఇలా చేతిలో ఇలా ప్రెస్ చేస్తే లెమన్ తొక్కు జ్యూస్ అంతా ఇలా వస్తుంది. ఇప్పుడు ఫిల్టర్ చేసిన తర్వాత చూడండి, ఫిల్టర్ చేసిన తర్వాత ఆ బౌల్లోనే వేసుకోండి. ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ వేసి వేసి కలుపుకోండి. చూడండి, ఆ బౌల్లోనే వేసుకోండి. ఇప్పుడు వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత పసుపు కొంచెం కలర్ పుల్లకి కలర్గా ఉండాలంటే పసుపు కొంచెం వేసుకోండి, ఒక హాఫ్ స్పూను. ఇప్పుడు రాళ్ళు ఉప్పు అయితే ఒక టూ స్పూన్ రాళ్ళు ఉప్పు వేసుకోండి. వేసి బాగా కలుపుకోండి. మీరు ఫుడ్ కలర్ కూడా పసుపు బదులు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. మరో టైము స్టవ్ అంటించుకొని మీడియంగా పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మరగనియ్యాలి. ఇదైతే ఒక ఐదు నిమిషాలు మరగనియండి. చూడండి, ఇలా మరిగిన తర్వాత వంట సోడా అయితే వేసుకోండి. ఒక టూ స్పూన్ వంట సోడా వేసుకోండి. గ్యాస్ స్లిమ్లో పెట్టుకోండి. ఇలా పొంగు నొర వచ్చేస్తుంది. వంట సోడా ఒక టూ స్పూన్ వేసుకొని ఇలా కలుపుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత వినగర్ అయితే ఒక వన్ స్పూన్ వేసుకోండి. One and half spoon two spoon వేసుకోండి. నాకు తక్కువగా ఉందని దానికి తక్కువగా వేసుకుంటున్నాను, మీకు ఎక్కువగా ఉంటే ఎక్కువగా వేసుకోండి. వినగర్ వేసి ఇలా బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు మరగనియ్యండి. గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని మరగనియ్యండి. ఇప్పుడు మరిగిన తర్వాత విమ్ జెల్ అయితే ఒక టూ స్పూన్ విమ్ జెల్ తీసుకుంటున్నాను. నాదైతే తక్కువగా ఉందని అందులో తక్కువగా తీసుకుంటున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా తీసుకొని విమ్ జెల్ వేసి ఇలా కలుపుకోండి. విమ్ జెల్ వేసుకుంటే నొర బాగా వస్తుంది. పాత్రలు కూడా క్లీన్గా వదులుతుంది. విమ్ జెల్ ఒక spoon one and half spoon వేసుకోండి. వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఈ ప్లేట్ కడిగి చూపిస్తున్నాను. ఇలా మనము ఇలా కడిగితే బాగా తలతల మెరుస్తుంది. చూడండి, ఇలా రుద్దుకోండి. రుద్దిన తర్వాత వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. వాటర్లో అయితే కడుక్కున్నాను. ఎలా ఉందో చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. తలతల మెరుస్తుందని.
మీరు వీడియోను స్లిప్ చేయకండి. ఇప్పుడు ఇప్పుడు ఆరిన తర్వాత లిక్విడ్ అయితే ఒక వాటర్ క్యాన్లో అయితే స్టోరేజ్ చేసుకుంటున్నాను. ఇది ఎక్కువ రోజులు వస్తుంది, కనీసం ఒక నెల రోజులైనా నాకు వస్తుంది. మీకు ఎక్కువ మోతాదులు తీసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో స్టోరేజ్ పెట్టుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది చూడండి. అలానే పెట్టుకోవచ్చు.
గ్యాస్ దగ్గర ఎంత జిడ్డు ఉంటే కూడా వదిలిపోతుంది.
ఇప్పుడు గ్యాస్ దగ్గర కూడా క్లీన్ చేసుకోవచ్చు.
ఆ లిక్విడ్ కొంచెం వేసుకొని ఇలా తుడుచుకోండి.
ఎంత జిడ్డు ఉంటే ఎంత నల్లగా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది.
వీడియో కొంచెం స్లిప్ అయ్యా చూడండి. ఆ లిక్విడ్ కొంచెం వేసుకున్నాను. ఇలా తుడుచుకుంటే కొత్తటిలాగా తలతల మెరుస్తుంది.
జిడ్డు నల్లగా ఉంటే కూడా గ్యాస్ పొయ్యి ఎంత క్లీన్ అయిపోతుంది చూడండి.
గ్యాస్ స్టవ్ అయితే ఎంత జిడ్డు ఉంటే ఎంత నల్లగా ఉంటే కూడా గ్యాస్ స్టవ్ క్లీన్గా వదిలిపోతుంది.
ఒక ఆ లిక్విడ్ అయితే ఒక రెండు డ్రాప్ వేసుకొని ఇలా బాగా తుడుచుకోండి.
మీరు వీడియోను స్కిప్ చేయకండి చూడండి. ఇలా క్లీన్గా తుడుచుకోండి. ఒక క్లాత్ తీసుకొని ఇలా క్లీన్గా తుడుచుకోండి.
క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఎంత జిడ్డు ఉంటే కూడా క్లీన్గా వదిలిపోతుంది.
ఎంత జిడ్డు ఉంటే కూడా ఎంత జిడ్డు ఉంటే కూడా ఆ లిక్విడ్ ఇలా వేసుకొని ఇలా తుడుచుకోండి, క్లీన్గా వదిలిపోతుంది.
ఇప్పుడైతే చూడండి, ఒక రెండు డ్రాప్ వదులుకోండి. వదులుకొని బాగా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత మనకైతే క్లీన్గా బాగా వదిలిపోతుంది.
ఇప్పుడైతే గోడ పైన కూడా చూడండి, ఎంత జిడ్డు ఉంటే కూడా ఇలా తుడుచుకుంటే క్లీన్గా ఆ లిక్విడ్ వేసి ఇలా తుడుచుకుంటే క్లీన్గా వదిలిపోతుంది.
ఇప్పుడైతే టైల్స్ పైన వంట చేస్తాం, దాని ఆ గోడ అయితే నల్లగా జిడ్డుగా అయిపోతుంది. దాని గ్యాస్ దగ్గర ఇలా తుడుచుకుంటే కూడా అది క్లీన్గా తెల్లగా వదిలిపోతుంది.
మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
మిక్సీ జార్ కూడా క్లీన్ చేసుకోవచ్చు.
చాలా బాగా గ్యాస్ అయితే క్లీన్ అయిపోతుంది.
రాగి సామాన్లు, ఇత్తడి పాత్రలు, పూజ సామాన్లు కూడా క్లీన్ చేసుకోవచ్చు.
ఎంత జిడ్డు ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. మీరు ట్రై చేసి చూడండి.
జారు, మిక్సీ జార్ కూడా క్లీన్ చేసుకోవచ్చు.
మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, ఎంత ఇలా తుడిచితే మనకి తెల్లగా కొత్తటిలాగా కనిపిస్తుంది.
బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.
మీరు ఈ లిక్విడ్ను తయారు చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. చిన్న లైక్ ఇవ్వండి. బాయ్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.